ఈరోజు అపోస్తుల బోధ నిమిత్తమై పోరాటానికి ఏర్పాటైనటువంటి ఈ క్రీస్తు సంఘాల సువార్తికుల ఐక్య వేదిక తరఫున క్రీస్తు సంఘము అనే పేరు మీద ఒక స్టేట్మెంటు విడుదల చేశారు. కానీ అపోస్తుల బోధ ఏం చెప్తుందో అనేటువంటి విషయాలు ఈ రకంగా అపోస్తుల బోధ మనకి వివరిస్తుంది. అది ఏమంటే, దేవత్వము కలిగిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారు: తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురులో తండ్రి దేవుడు అని క్రొత్త నిబంధన మనకి ఫైనల్ చేసింది. ఒక్కడే దేవుడు, ఆయనే తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా దేవుడని, ప్రభు ఒక్కడే ఆయన యేసుక్రీస్తు అని, ఆత్మ ఒక్కడే పరిశుద్ధాత్మని అపోస్తుల బోధ మనకు తెలియచేస్తుంది. పితరుల కాలంలో కానీ, ధర్మశాస్త్ర కాలంలో కానీ, క్రైస్తవుల కాలంలో కానీ క్రీస్తు కూడా ఆరాధించిన దేవుడు దేవుడైన యెహోవా, తండ్రి అయిన దేవుడు మాత్రమే. క్రైస్తవులు కూడా అపోస్తులు తెలియజేసినటువంటి బోధ ఏంటంటే తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించమని ప్రభు అయిన యేసు కూడా అలాగే చెప్పారు. కాబట్టి అన్ని కాలాల్లో ఆరాధించబడుతున్న ఏకైక ఆరాధ్య దైవము తండ్రి అయిన దేవుడు మాత్రమే. అపోస్తుల బోధ ప్రకారమే ఈ బోధకి ఎవరు ఏమీ కలపకూడదు, ఏమీ తీసివేయకూడదు అనేటువంటిది క్రొత్త నిబంధన అపోస్తుల బోధ మనకు తెలియచేసింది. త్రిత్వము, దేవుడంటే ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా తను తాను బయలుపరుచుకున్నాడు అనే స్టేట్మెంట్ని ఈ సభాముఖంగా సువార్తికుల ఐక్యవేదిక తరఫున మేము ఖండిస్తూ ఈ బోధను, సత్యాన్ని అందరూ తెలుసుకొని గ్రహించాలని క్రీస్తు సంఘం మొదటి శతాబ్దంలో తెలియజేసిన బోధ ఇదని మీ అందరికీ మనవి చేస్తూ తెలియజేస్తున్నాం. అందరికి వందనాలు.